అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం ఎట్లా చూస్తున్నామంటే, ఇప్పుడు మనకు మనం అందరు ప్రజలందరూ ఏం చేస్తారంటే దై అంటే దేవుని కోసం అని ఇక్- ఇక్- అంటే ఇప్పుడు మనం ఉన్న ప్రదేశం నుంచి ఒక చాలా అంటే ఇక్కడ దేవుడు ఉండు, అక్కడ దేవుడు ఉండు, అక్కడ ఉండు, ఇక్కడ ఉండు, ఆడికి వెళ్తే మంచి అవుతుంది, ఈడికి వెళ్తే మంచి అవుతుంది అని మొత్తం చుట్టూ కొడుతురు, మొత్తం చుట్టూ తిరుగుతురు, చుట్టూ తిరుగుతురు. అంటే ఇప్పుడు మళ్ళీ ఈయనతో పోతే మంచి అవుతుంది, వీళ్ళతో కొంచెం చేపిస్తే మంచి అవుతుంది, వాళ్ళతో కొంచెం అది చేపిస్తే మంచి అవుతుంది అంటే వీళ్ళు గమనిస్తారు అసలైన దైవం మనలో ఉందని వీళ్ళు అసలు అంటే వీళ్ళు గ- గమనిస్తలేరు. అందుకని మనం ఏమైతుంది మొత్తం ఇంకా ఈ నుంచి ఇంకా దానికోసం విచ్చల విడిగా డబ్బులు కా- విచ్చల విడిగా మనం డబ్బులు పెట్టి మొత్తం తిరుగుతున్నాం. అక్కడ ఇక్కడ ఉంది దేవుడు, అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. కానీ మనం అసలైంది గుర్తించాలి ఏంటంటే అసలైన దైవం నీలోనే ఉంది, ఆ భగవంతుడు నీలోనే ఉన్నాడు, ఆ శ- ఆ- ఆ కోటి రూపాయల భ- కోటి రూపాయల తేజస్సు భగవంతుడు నీలోనే ఉన్నాడు, మనం గుర్తించాలి. ఆ, ఇప్పుడు ఎందుకండి మనం అక్కడ వెళ్తే మంచి అవుతుంది, ఇక్కడ వెళ్తే మంచి అవుతుంది, ఈడికి వెళ్తే మంచి అవుతుంది, అయిందా అట్లా ఎవరికన్నా చెప్పండి. ఆ, ఈడ ఇది చేస్తే మంచి అవుతుంది, ఈడ అది చేస్తే మంచి అవుతుంది అని వంద మంది అంటే ఇప్పుడు నిజం నిజమైన స్వ- నిజమైన వాళ్ళకన్నా మన ఫేక్ వాళ్ళే ఎక్కువ అండి. వాళ్ళ వల్ల వీళ్ళు కూడా ఫేక్ అయిపోతున్నారు. అట్లా నేను ఏం చెప్తున్నానంటే అక్కడిక్కడ జరగకుండండి, వాళ్ళ డబ్బుల కోసమో లేకుంటే దేనికోసమో వాళ్ళు మిమ్మల్ని వాడుకోనికనో లేకుంటే ఎందుకు అని వాళ్ళైతే ఇట్లా చేయండి, అట్లా చేయండి, ఇట్లా చేస్తే ఫలిస్తుంది, అట్లా చేస్తే ఫలిస్తుంది, అరే అట్లా చేస్తే ఇట్లా చేస్తే ఎందుకు ఫలిస్తుంది? అసలు మనం నీతిగా నిజాయితీగా ఉంటే అసలు అది భగవంతుడే చూసుకుంటాం మన గురించి. అంటే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మనం దేవుని కోసం ఎక్కడనో వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏ టూర్ ప్లేస్లకో ఏ భక్తి ప్లేస్లకో ఎక్కడనో ఎక్కడనో తిరగాల్సిన అవసరం అయితే లేదు. అంటే ఇట్లా చూసిరానికే సరే, కానీ ఇక్కడ వెళ్తే మంచి అయితే అక్కడ వెళ్తే మంచి అయితే చెప్పి నమ్ మోసం చెప్పి నమ్మకాన్ని వాళ్ళు పైసల కోసమో లేకుంటే దేనికోసమో పైసల కోసం మ్యాక్సిమం ఉంటుంది, పైసల కోసం వేస్తారు వాళ్ళు. ఇట్లా అట్లా అజ్జేరు ఇజ్జేరు ఈ పూజ ఆ పూజ అని మనం కూడా ఏం చేస్తాం, మంచి అవుతామని వాళ్ళు ఏ పైసలు పెడుతూనే ఉంటాం, అంతా చేస్తూనే ఉంటాం. అందుకని అసలు దేవుడు అక్కడో ఇక్కడో ఎక్కడో లేడు, దేవుడు మొత్తం ఉన్నాడు, మొత్తం విశ్వవ్యాప్తంగా ఉన్నాడు, మనలో ఉన్నాడు, మన బయట ఉన్నాడు, మొత్తం ఉన్నాడు. అసలైన దైవం నిజమైన స్వరూపం మనలోనే ఉందని గుర్తించండి. అక్కడిక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకోకుండా, డబ్బులు వేస్ట్ చేసుకోవాలి, ఏం వేస్ట్ చేసుకోవాలి. వాళ్ళు తంత్రగాలు మంత్రగాలు అందరూ అట్లా చెప్తున్నట్టు వాళ్ళు మనం పట్టించుకోవద్దు. వా- అరే వాళ్ళు చక్కగా ఉంటే వాళ్ళు దీంట్లోకి ఎందుకు వస్తారు ఫీల్డ్లకు? ఉచిత ఏమన్నా ఉచి- ఉచితంగా అయిపోమని చెప్పండి, ఎవరన్నా చెప్తారా అట్లా? ఇది చేసి ఆ, చెప్పరు కదా. డబ్బులకే డబ్బులకే నో, డబ్బు లేకుండా ఉచితంగా అయితే చెప్పమంటే చెప్తామని చేస్తారా? చెప్పరు కదా, చెప్పరు కదా. ఆ, పైసల కోసం అని చేస్తారు. అంటే నిజమైన దైవం మనలోనే ఉన్నాడు గుర్తించండి. అక్కడ పోతే మంచిది, ఇక్కడ పోతే మంచిది, అది అన్ని నమ్మకారి మోసపోకారి మనుషులు. డబ్బులు వేస్ట్ చేసుకోరు, స- సమయాన్ని వేస్ట్ చేసుకోవాలి, మీ జీవితాలను వేస్ట్ చేసుకోవాలి. ధన్యవాదములు.